హలో హాయ్ అండి అందరికీ. అమ్మ చేసిన పల్లెటూరి స్టైల్ చేపల పులుసు ఇది చూస్తూ ఎలా చేసారో చూస్తూ ఒక స్టోరీ విందామండి. స్టోరీ పేరు ఆమె వాడు వరద. స్టార్ట్ చేద్దాం. మీరు చక్కగా ప్రాసెస్లోకి వెళుతూ ఎలా చేశారో చూస్తూ అమ్మ వినండి. సైలెంట్ మోడ్లో ఉన్న ఫోన్ బజ్మంటూ పర్సులో కదులుతోంది. సీట్లోంచి ముందుకు వంగి ఫోన్ తీసి హలో అంది అతిథి గుసగుసగా. మెసేజ్ చూసుకోవా, చాలా పెద్ద వర్షం కురుస్తోంది గంట నుంచి. సిటీ అంతా వర్షమేనట, రాత్రంతా వర్షం కురుస్తోందట. ఇంకా అవలేదా నాటకం? త్వరగా బయలుదేరి వచ్చేసాయి, చాలా చోట్ల నీళ్లు నిలిచిపోయాయట. మోహన్ గొంతు ఆదుర్దాగా ఉంది. అవునా? కాస్త కంగారుగా చుట్టూ చూసింది. మిగతా వాళ్ళకి వర్షం గురించి తెలిసినట్లే ఉంది. హాల్లో కొంత ఖాళీ అయింది. మరికొందరు లేచి వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కరుగా. కాలేజీ ఆడిటోరియం కావటాన నటీనటుల తల్లిదండ్రులు ఎక్కువ మంది ఉన్నారు. నాటకం చాలా రసవత్తరంగా ఉంది. ఇంకో అరగంటే ఉంది. కానీ ఈ అరగంటలో వర్షం ఎంత పెద్దదైపోతుందో. బ్యాగ్ తీసుకుని లేచింది. మెట్లు దిగుతుంటే సన్నగా జల్లు పడుతోంది. అది అప్పుడే మొదలైన వర్షం కాదు, ఒక పెద్ద భారీ వర్షపు తెరల తాలూకు ముక్తాయింపు. రోడ్డు మీద వడివడిగా ప్రవహిస్తున్నాయి నీళ్లు. నల్లటి ఏనుగులాంటి మేఘాలు ఆకాశంలో రెండో దఫా చర్చలకు కూర్చున్నాయి. తలెత్తి చూస్తే నెత్తిన వేలాడుతున్నాయి బరువుగా. వె వెలుగుతున్న వీధి దీపాలు, మూసి ఉన్న షాపులు. ఒక క్షణం భయం వేయబోయి ఆగింది. ప్రకృతికి భయపడి జనమంతా ఇళ్లలో దాక్కున్నారు. ఇలాంటి క్షణాలు ఎంత బాగుంటాయి. మెట్రో స్టేషన్ వైపు నడవడం మొదలుపెట్టింది. పది నిమిషాలు నడక. పైన మేఘాలు కంపెనీ కంపెనీ ఇస్తుంటే అలా నడవడం ఎంత బాగుందో. తెరపిచ్చిన వర్షానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ కొందరు హడావిడిగా కార్లలోనూ బైకుల మీద ఇళ్లకు పోతున్నారు. లిఫ్ట్ ఎక్కి స్టేషన్లోకి దారి తీసింది. మెట్ల దారి పక్కన ఎవరో ఒక వ్యక్తి దుప్పటి కప్పుకొని కూర్చుని కనిపించాడు. పక్కన ప్లాస్టిక్ కవర్ల బట్టలు. చివుక్కుమంది. ఇంత వర్షంలో ఉండడానికి గూడు లేక అతన్ని దాటిపోతుంటే ఊహించని విధంగా వెకిలి నవ్వుకటి విసురుతూ కన్ను గీటి రమ్మన్నట్టు చేయి ఊపాడు. వీధి మలుపు తిరగబోతుంటే పులి ఎదురైనట్లు గుండె గుబగుబలాడిపోయింది. తల దిమ్మెక్కిపోయింది. మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా అసహ్యం వేసింది. వాడేదో చేస్తాడని కాదు, కానికి తికాణా లేక రోడ్డు మీద పడ్డవాడికి అలాంటి స్థితి కూడా దారిన పోయే ఒక స్త్రీని అసభ్యంగా సైగ చేసి అవమానించే ఆలోచన ఒక హక్కుగా కలగడం. పబ్లిక్లో ఏ ఆడది ఎదురు తిరిగి ఏమీ అనలేక గాయపడి ముడుచుకుపోయి వెళ్ళిపోతుందని వాడికి తెలుసు.
కార్డు స్కాన్ చేసి ప్లాట్ఫామ్ మీద నిల్చుంది. జుగుప్సపరం ఇంకా మనసు నిండా ఆవహించి ఉంది. కన్నుగీటుతూ వాడు నవ్విన వెకిలి నవ్వు గుర్తొస్తోంది. ప్లాట్ఫామ్ మీద చాలామంది ఉన్నారు. వెనక్కి తిరిగి కింద రోడ్డు వైపు చూసింది. మూసుకొస్తున్న మబ్బులు నలుపుని వీధి దీపాల వెలుతురులో మరో రంగులో కనిపిస్తోంది. చెట్లన్నీ మరింతగా ఆకుపచ్చ రంగు నింపుకుని తడిగా మెరుస్తున్నాయి. అప్పుడప్పుడు మెరు మెరుపులు. ఎంత బాగుందో! మెట్లెక్కి పరిగెత్తుకు వచ్చిన ఆమె పక్కకు జరిగి దారి ఇచ్చింది. ఈ రకంగా వానలు పడుతుంటే ఎక్కడి నుంచి తేవాలి నేను? రోజూ పని దొరకద్దా? రేపటికి బియ్యం లేవు. ఆ మాట చే చెప్తే పిల్లలు ఆకలి తీరుతుందా? ఎక్కడికి పోయాడో తెలీదు, ఎప్పుడొస్తాడో తెలీదు. ఫోన్లో ఆమె మాటలు చేదుగా. ఆకాశం ఇందాకట్లా ఇందాకట్లా అందంగా కనిపించట్లేదు ఇప్పుడు. దిగులుగా ఏడుస్తున్నట్లు అనిపిస్తోంది. జీవితంలో ఉరుకులు పరుగులు లేకపోతే, ఈ రోజుటి పొట్ట తిప్పలు రేపటి కోసం దావుళ్ళు లేకపోతే జీవితమంతా ప్రకృతిని చూస్తూ కూర్చోవచ్చు. కానీ అప్పుడు ప్రకృతి కూడా బోరు కొట్టేస్తుందేమో. రావడానికి ఇంకా ఒక నిమిషం ఉందని డిస్ప్లే చూస్తుండగానే వచ్చేసింది ట్రైన్. కిక్కిరిసిపోయి ఉంది. ఫుట్ బోర్డింగ్ కుదరదు కాబట్టి చేయట్లేదు ఎవరు అన్నట్టుంది. ఒక అడుగు వెనక్కి పడింది. దీన్ని వదిలేసి తర్వాత వచ్చే ట్రైన్ ఎక్కుదామనిపించింది. ప్లాట్ఫామ్ మీద ఉన్న గార్డు, ఎక్కేయండమ్మా, వర్షం వల్ల తర్వాత బండి వస్తుందో లేదో తెలీదు, పదైపోతుంది అప్పుడే అన్నాడు. ఒక క్షణం ఆలోచించకుండా మిగతా వాళ్ళతో పాటు తోసుకుంటూ లోపలికి వెళ్ళి చొరబడిపోయింది. చాలామంది తడిసిపోయి ఉన్నారు. తలుపు దగ్గర నుంచి లోపలికి జరుగుతూ పైన రాడ్కి తగిలించి ఉన్న హ్యాండిల్ పట్టుకుని ప్రయత్నించింది. వెనక ఉన్న వ్యక్తి తను పట్టుకున్న హ్యాండిల్ వదిలి వదిలిపెట్టడానికి తన కోసం కొంచెం మర్యాదగా అతని వైపు చూసింది. మాస్క్ పెట్టుకుని ఉన్నాడు. చూపులో ఇంకొంచెం మర్యాద నిండింది. కొంచెం వెనక్కి జరిగి చోటు ఇచ్చాడు. మలక్పేట స్టేషన్లో ట్రైన్ ఆగగానే కట్ట తెగిన వరదలాగా జనం ట్రైన్లోకి ప్రవహించారు. మనిషికి మనిషికి మధ్య సందు లేకుండా నిండిపోయింది ట్రైన్. ఈ వర్షంలో ఎవరూ రోడ్డు మీద వెళ్ళే రిస్క్ తీసుకోవడానికి సిద్ధపడడం లేదు. ఎవరో ఫోన్ తీసి న్యూస్ అప్డేట్ ఇస్తున్నారు. సీట్లో చాలా చోట్ల కాలనీలోకి పో మెయిన్ రోడ్డు మీద మోకాళ్ల లోతు నీళ్లు వచ్చాయని సారాంశం. అతిథి ముందు స్టీల్ కడ్డీని ఆనుకు నిలిచి ఉన్న అమ్మాయి కళ్ళలో నీళ్లు వస్తున్నాయి. ఏ కాలనీలోకి వెళ్ళాలో పాపం. వీలైనంత మేర ట్రైన్ మొత్తం ఒక చూపు వేసింది. సీనియర్ సిటిజన్స్ ఎవ్వరూ లేరు. రిలీఫ్గా అనిపించింది. మెడ మీద ఎవరిదో ఊపిరి తగులుతోంది. కదలలేని స్థితి అని తెలిసినా చాలా చిరాకుగా అనిపించి కొంచెం ముందుకు జరగబోయింది. అంగుళం కూడా స్థలం లేకపోవడంతో అనీజీగా అటు ఇటు మెదిలింది. కిటికీలోంచి నగరం మీద చీకట్ల బోరున కురుస్తున్న వాన గుబులు పెడుతూ కనిపిస్తోంది. ఆగ్లా స్టేషన్ అనౌన్స్మెంట్ మూడు భాషల్లో. వీపు మీద చెయ్యి నెమ్మదిగా నిమురుతున్నట్లు అనిపించి జలధరించింది. కొంచెం అడ్జస్ట్ అయ్యి చటుక్కున వెనక్కి తిరిగి మెడ నొప్పిగా ఉన్న అతనే పక్కకు జరిగి చోటు ఇచ్చిన వ్యక్తి. అతిథి వెనక్కి తిరుగుతుందని ఊహించకపోవడంతో చెయ్యి వెంటనే కిందకు దింపేశాడు. సారీ, it's it's ఇక్కడ ఇరుకుగా ఉంది, సో సారీ. మాస్క్ తీసి ఇబ్బందిగా అపాలజీ అపాలజీ చెప్ చేశాడు. పట్టరాని ఆశ్చర్యంతో అతని వైపు చూసింది. నవ్వు మొహం పెట్టాడు. గట్టిగా ఇరవై రెండు ఇరవై మూడు ఉంటాయేమో. కొత్తగా ఉద్యోగంలో చేరిన కుర్రాడిలా కనిపించాడు. నవ్వు రాలేదు, అస్సలు రాలేదు. పరికించి చూసింది. ఖరీదైన Van Heusen T shirt shirt shorts, shoes, మెడపక్క నుంచి తగిలించుకున్న ల్యాప్టాప్ బ్యాగ్, దాని మీద ఒక IT company పేరు, మెడలో గొలుసు, చేతికి సన్నటి ప్లాటినం బ్రాస్లెట్, స్మార్ట్ వాచ్, గౌరవనీయమైన ఆహార్యం, బాగా చదువుకుని మంచి కుటుంబం మంచి కుటుంబం అంటారేమో, అలాంటి కళలు కనపడ్డాయి ఆహార్యంలో. లక్డికాపూల్ స్టేషన్ ట్రైన్లో ఉన్న వాళ్ళు స్థలం లేదని వద్దని అరుస్తున్నా కొంతమంది చొరబడి ఎక్కేశారు. తను దిగాల్సిన చోటుకి ఇంకా ఎన్ని స్టేషన్లు ఉన్నాయని లెక్క పెడుతోంది అతిథి. ఫోన్ మోగుతోంది. బ్యాగ్లోంచి తీయలేని పరిస్థితి. మోగి మోగి ఆగిపోయింది. మళ్ళీ రెండు నిమిషాలు మళ్ళీ మోగుతోంది. ఫోన్ అలా మోగుతూ ఉంటే ఎవరైనా తీయకపోతే చాలా చిరాకేస్తుంది. ఎవరైనా ఆ ఫోన్ తీయండి అని కేకలేయాలనిపిస్తుంది. ఇది ఒక టైప్ ఓసిటీ కాబోలు. ముందున్న స్టీల్ కడ్డీకి ఆనుకుని ఫోన్ బయటకు తీద్దామని ప్రయత్నిస్తోంది. బరువంతా కడ్డీ మీదే పడుతోంది. ఇసుకేమో రాలకుండా చుట్టూ జనం. అందరి ఆలోచనలు ఇంటి మీదే. ఇంటికెళ్ళాలి, ఇంటికెళ్ళాలి, పడిపోవాలి హాయిగా, వెచ్చగా, క్షేమంగా. అతిథిని కడ్డీకేసి అదిమి పెడుతూ సడన్గా చుట్టూ ప చుట్టూ పడింది ఒక చెయ్యి. కదలడానికి వీల్లేని ఆ స్థితిలో తేరుకునేసరికి ఆ చెయ్యి ఆమె ముందు వైపు దుప్పట పరుచుకున్న భాగాన్ని మెత్తంగా తడిమేసి నిజంగా చెప్పాలంటే గట్టిగా నొక్కేసింది. ఎంత గట్టిగా అంటే నొప్పి పుట్టేంతగా. పానిక్ అయిపోయింది. మెదడు ఒక క్షణం పనిచేయలేదు. ఎన్నిసార్లు ఇలాంటివి బస్సులో, రద్దీ వీధుల్లో ఎదురైనా ప్రతిసారి ఆ గగురుపాటు, ఆ భయం, ఆ ఆదుర్ద ఆదురుపాటు ఎప్పటికప్పుడు కొత్తవే. వెంటనే తేరుకుని కదిలేలోపు కడ్డీకేసి ఆమెను అదిమేస్తూ తన శరీరం అంతటి పూర్తిగా అనుభూతి చెందాడు. చూసేవాళ్ళకి అది ఎలా కనపడుతుందంటే ఎవరో అతని మీద వెనక నుంచి పడితే అతను తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె మీద ఒరిగినట్టు, వేరే దారి లేనట్టు. అక్కడ అరిచే పరిస్థితి, దెబ్బలాడి గొడవ చేసే పరిస్థితి లేదు. ఎవరో చిన్న పిల్లాడు ఏడుస్తున్నాడు. ఒకరిద్దరు చేతిలో బరువులు మార్చుకుంటున్నారు. కింద పెట్టే వీలు లేక ఒక్క ఉదుటున కదిలి ముందుకు ముందు వాళ్ళని excuse me please, excuse me అని అడుగుతూ నెట్టుకుంటూ తోసుకుంటూ అడుగులు అతి కష్టం మీద వేస్తూ తలుపు దగ్గరకు వెళ్ళి పడింది. చుట్టూ ఆడవాళ్ళే. ఊపిరాడింది. వాళ్ళని చూసి ధైర్యం వచ్చింది. ఇంతమంది జనంలో ఆడవాళ్ళ మధ్య రక్షణ అనిపిస్తోంది. తన శరీరానికి ఏమీ పర్లేదని భరోసాగా ఉంది. ఎందుకో తెలియదు, కడుపులోంచి దుఃఖం తన్నుకొచ్చింది. వాడు తన కొడుకు కంటే నాలుగైదేళ్ళు పెద్దవాడే ఉంటాడేమో, అంతే.
మామూలు పరిస్థితుల్లో అయితే చాచి దవడ పగలగొట్టి ఉండేదేమో. ఆ కుర్రాడు ఇలాంటి పని పానిక్ సిచ్యువేషన్ని అడ్వాంటేజ్గా తీసుకుని తనను సహాయ స్థితిలోకి నెట్టి తీరు అసహ్యాన్ని దుఃఖాన్ని మార్చింది. అసహ్యాన్ని దుఃఖంగా మార్చింది. అప్రయత్నంగా వాడి వైపు చూసింది. తననే చూస్తున్నాడు. నవ్వుతూ కన్ను బొమ్మలెగరేశాడు. నేనైతే ఏంటి అన్నట్లు. నేనే అయితే ఏంటి అన్నట్లు. ఊరేగింపులు, శోభయాత్ర, కిక్కిరిసిన బస్సులు, రైళ్లు, ఎలాంటి పరిస్థితులైనా సరే క్షణకాలపు స్పర్శతో శృంగారోద్భవన పొందగలిగే కులాసతనం, నలుగురిలో తనను ఆమె తిరిగి ఏమీ చేయలేదనే భరోసా. తర్వాతి స్టేషన్ అనౌన్స్మెంట్ వినిపించింది. డోరు తెరుచుకోగానే గబుక్కున దూకి బయటపడింది అతిథి. తల విదిలించింది. ఎస్కలేటర్కి దిగి కిందకు చేరింది. ఆ స్టేషన్లో పది మంది దిగారంతే. అందరూ ఎవరిదారిన వాళ్ళు పరుగులు స్టేషన్లోంచి బయటపడ్డారేమో. స్టేషన్ దాదాపు ఖాళీగా ఉంది. కొద్దిమంది స్టాఫ్ తప్ప ఎవరూ లేరు. కార్డు స్కాన్ చేస్తూ వెనక్కి చూసింది. వాడు ఆ కుర్రాడు పదడుగుల దూరంలో భుజానికి ల్యాప్టాప్ బ్యాగుతో తన వెనకే వస్తున్నాడా, లేక ఇదే వాడు దిగాల్సిన స్టేషనా? సహనం చచ్చిపోయేలా ఉంది. అదిమి పెట్టి గబగబా కిందకు దిగింది. బయట పరిస్థితి అంతా దారుణంగా ఉందని స్టేషన్ బయటకు వస్తే గానీ తెలియలేదు. కళ్ళు బైర్లు కమ్మాయి. ఎటు చూసినా నీళ్లు. దూరంగా పార్కింగ్ లాట్ వైపు కంగారుగా చూపులు పరిగెత్తించింది. కారు క్షేమంగానే ఉంది కానీ చుట్టూ నీళ్లు చేరుతున్నాయి. కారు దగ్గరికి చేరి ఇంజిన్ ఆన్ చేసేదాకా గుండె జారిపోతూనే ఉంది. తన వెనక్కి వస్తున్న ఆ కుర్రాడు నీళ్లను చూసి హడలిపోతూ నిల్చున్నాడు. కారు కొంచెం ముందుకు తీసుకెళ్లి ఆపి గమనించింది. ఫోన్ తీసి ఎవరితోనో మాట్లాడుతున్నాడు. మాట్లాడడానికి షాపులన్నీ ఎప్పుడో మూతపడ్డాయి. లిఫ్ట్ ముందున్న రెండు కుక్కలు అక్కడంతా తడిసిపోవడం స్టేషన్ మెట్లెక్కి ముడుచుకు పడుకున్నాయి. వర్షం చప్పుడు తప్ప మరేమీ లేదు. ఐదు నిమిషాలు గడిచాయి. అంతకంతకు పెరుగుతున్న నీళ్లను చూసి లాభం లేదని నీళ్ల నుంచి ముందుకు నడవడం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా ఆ పక్క సందులోంచి ఒకసారిగా వచ్చి పడ్డ నీటి ప్రవాహం నెట్టివేయడంతో నీళ్లలో పడిపోయాడు. భయంతో కెవ్వుమని వణికిపోతూ కష్టం మీద లేచి మెట్రో పిల్లర్ కిందకి పరిగెత్తి నిల్చునిపోయాడు. అతన్నే చూస్తూ అతని పక్క నుంచి డ్రైవ్ చూసుకుంటూ దాటి వెళ్ళింది. ఏం చేయాలో తెలియని అయోమయంలో రోడ్డు దాటాలా వద్దా అనే మీమాంసంలో పడి అందుకు ధైర్యం చేయలేక బిత్తర చూపులతో నిల్చుండిపోయాడు. చుట్టూ నిర్మానుష్యం. చీకటి వర్షంలో ఏ పిడుగు ఎట్నుంచి పడుతుందో, ఏ నీటి ప్రవాహం ఎట్నుంచి వచ్చి పడుతోందో, ఏ డ్రైనేజీ మూత తీసి ఉందో తెలిసి తెలియని స్థితి. వీటన్నిటిని ఎదుర్కోవడం, రద్దీగా ఉన్న చోట ఆడవాళ్ల అవయవాలను తాకి ఆనందపడ్డం సులువు కాదని వాడికి తెలుసో లేదో అనుకుంది.
కొంచెం ముందుకు వెళ్ళి స్లో చేసి రియర్ వ్యూలో చూసింది. చుట్టూ చూస్తూ వణికిపోతున్నాడు. ఎప్పుడూ ఇలాంటి స్థితిని ఎదుర్కొని ఉండని భ్రమ, భద్రమైన జీవితం బహుశా. అతని కష్టాన్ని, భయాన్ని తను ఎంజాయ్ చేస్తుందేమో తెలియడం లేదు. వీపు మీద ఆ కుర్రోడి చేతి స్పర్శ, గొంగళి పురుగు పాకినట్లు స్టీల్ కడ్డీ నుంచి ముందువైపునకు పాకి తనను చూస్తున్నట్టే నొక్కిన ఆ చెయ్యి, మెదడులో రేపిన గగుర్పాటు ఇంకా తాజాగా రెండు నిమిషాల క్రితం జరిగినట్లు ఉంది. సడన్గా పెద్ద చప్పుడుతో రోడ్డు పక్కన ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది. దడుచుకుని ఉలిక్కిపడింది. గుండె ఆగినంత పనయింది. నీళ్లు నీళ్ళ నిప్పులు నీళ్లల్లో పుంజాల్లా దూకాయి. అతను నిల్చున్న చోట నుంచి భయంకరమైన అరుపు. క్షణంలో అంతటా అల్లుముకుని చిమ్మ చీకటి నిశ్శబ్దం. ఏమై ఉంటుంది? ముందుకెళ్ళి యూటర్న్ తీసుకుని వెనక్కి వచ్చింది. అతను నిల్చున్న చోటనే చేరి స్లో చేసింది. పిల్లర్ పక్కనే మొక్కల సందులో కూలబడిపోయి కూలబడిపోయి ఉన్నాడు. వణికిపోతున్నాడు. ఏదో చెప్పాలనుకున్నాడు కానీ నోట్లోంచి మాట రావట్లేదు. పక్క నుంచి ఏదో పెద్ద ట్రక్ నీళ్లు చిమ్ముతూ వెళ్ళిపోయింది. ఒక క్షణం ఆగి పక్క సీటు మీదకు వంగి కారు డోర్ ఓపెన్ చేసింది. నిల్చున్నాడు. అతిథి చర్య అతిథి చర్య అర్థమైంది కానీ ముందుకు అడుగు వేయలేకపోతున్నాడు. సరదాగా తాకి చూద్దాం, నొక్కి చూద్దాం, గిచ్చి చూద్దాం అలాంటి ఆలోచన ఇప్పుడు కూడా ఉంటాయా వాడి మెదడులో? Get in. ఒక్క ఉదుటన డోర్ తీసుకుని వెక్కి కూలబడ్డాడు. వయసు తేడా కూడా గ్రహింపు లేక రద్దీని అవకాశంగా తీసుకుని తనను కావాల్సిన చోటల్లా తాకిన వ్యక్తిని పోటెత్తిన వరద నీళ్లలో ఇల్లు చేరడానికి కారెక్కించుకుంది అతిథి. విచిత్రమా? సహజమా? తనకి తనే చెప్పుకుంది. అతని స్థానంలో ఎవరున్నా ఎక్కించుకునేదేమో. తనని కనికరించి కుక్క ఉన్నా సరే. ఛ! జంతువుల్లో పోల్చుకోకూడదనుకుంది. ఎక్కడా? గొంతు పెగిల్చి కాలనీ పేరు చెప్పాడు. తను వెళ్లే దారిలోనే. పది నిమిషాల్లో నీళ్లు కారు ఈదింది. పది నిమిషాల్లో నీళ్లలో కారు ఈదింది. కాలనీ సందు మొదట్లో ఆపింది. కారు దిగి తడిసిపోయిన ల్యాప్టాప్ బ్యాగును భద్రంగా గుండెకి ఆనించి పట్టుకుని నేల మీదకి వాలిన తలను ఎత్తి సూటిగా చూడకుండా ఏదో అంటున్నాడు. అతని ముఖాన్ని చూస్తున్న అతిథికి పెదవులు కదిలినట్టు బట్టి తనేం అన్నాడో అర్థమైంది. కానీ వినదలుచుకోలేదు. విలువ ఉండదనుకుంది. ఆ మాటలు అతని నోటిలోంచి కారులోకి చొరబడే లోపే విండో అద్దం క్లోజ్ చేసి కారు వేగంగా ముందుకు దూసుకుపోయింది.